మిత్రులారా, ఇంత చక్కటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఇస్తే కడుపు నిండా విషం పెట్టుకుని కౌగులించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇది రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఓబీసీలు గ్రహిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందిచ్చినటువంటి అంశాలన్నీ కూడా ఒకటొకటిగా ఇంత ఆర్థిక నిర్బంధం ఉన్నా పూరిస్తూ వస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే కామారెడ్డిలో ఆనాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తారని కామారెడ్డి డిక్లరేషన్ నేనే ప్రవేశపెట్టినాను అన్నారు వర్కింగ్ ప్రెసిడెంట్గా. వీళ్ళ అదృష్టాన్ని నేను పీసీ అధ్యక్షుడయ్యాను. నా హయాంలో నలభై రెండు శాతం ఇస్తూ ఆర్డినెన్స్ వచ్చేటువంటి స్థాయికి చేరిందంటే ఇది కాంగ్రెస్ కార్యకర్తల యొక్క సంతోషకరమైన వార్త. మీ ద్వారా రాష్ట్ర ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి వాగ్దానానికి కట్టుబడి ఉంది కాబట్టే ఇవాళ నలభై రెండు శాతం ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఇచ్చే దశగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ముందుకు పోతా ఉన్నాం. ఇది బీసీలకు ఒక శుభ సూచకం. దీన్ని వాడుకొని ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తే హర్షించాల్సింది పోయి విమర్శిస్తూ ఉన్నారు. ప్రజలు టీవీ చూసినంత నవ్వుకుంటా ఉన్నారు. రంగులు వేషాలు మార్చుకున్నంత మాత్రాన పిల్లి పులిగా మారుతుంది అనుకుంటే అది అవివేకం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ చేసిన ఘనకార్యాల్ని కొంత కలర్ పూసుకొని నా వల్లే వచ్చింది, అరే విచిత్రమైన సంఘటన నా వల్లే వచ్చింది, మేం చేసే ఉద్యమం. ఇది ముమ్మాటి కాంగ్రెస్ పార్టీ ఎజెండా. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ఛాంపియన్. మా హీరో రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ ఈ నినాదాన్ని చేతబూన్నాడు కాబట్టే ఆయన సైనికులమైనటువంటి రేవంత్ రెడ్డి గారు, భట్టి గారు, మేము అందరం కూడా కట్టుబడి ఉండి ఈ రాష్ట్రంలో కుల సర్వే చేశాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాం. ఈ సందర్భంలో రేవంత్ రెడ్డి గారు కూడా అభినందనలు. ఒక అగ్రవర్ణ సమాజం చెందినటువంటి వ్యక్తి ఉండి కూడా కుల సర్వే చేయడం, నలభై రెండు శాతం ఇలా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది హర్షించదగ్గ విషయం. మీ ద్వారా వారికి నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా దోహదపడిన డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, మా మంత్రులు పొన్నం ప్రభాకర్, సురేఖ, వాకిటి శ్రీహరితో పాటు మంత్రివర్గ సభ్యులందరికీ, శాసనసభ్యులకి, మండలి సభ్యులకి, పార్లమెంట్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఇదొక చరిత్రాత్మక నిర్ణయం ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఈ నిర్ణయాన్ని అందరూ స్వాగతించాలి, కలిసికట్టుగా ముందుకు పోవాలి. ఇది కాంగ్రెస్ మార్క్, చరిత్రాత్మక నిర్ణయం.
ఇలాంటి నిర్ణయాలు ఈ దేశంలో అరుదుగా జరిగినాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ అనేది విప్లవాత్మక కార్యక్రమం ఇది. ఇలాంటి కార్యక్రమం జరిపినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి బీసీలంతా రుణపడి ఉంటారు. దీన్ని ముందు తీసుకెళ్లే కార్యక్రమంలో అందరు కలిసికట్టుగా ముందుకు పోదాం. బీసీలకు అర్థమైంది ఎవరు వారి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు, ఎవరు ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు, ఎవరు నాటకాలాడి దీని నుంచి లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా ఓబీసీ నాయకులు గ్రహిస్తూ ఉన్నారు. ఎన్ని ఏమి చెప్పినా కాంగ్రెస్ పార్టీయే అందరి పార్టీ, అన్ని కులాలకి అన్ని మతాలకి తగు ప్రాధాన్యత ఇచ్చే దశగా కాంగ్రెస్ పార్టీ అలా ప్రయత్నం చేస్తూ ఉంది. అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ కేసీఆర్ చేసిన అప్పు ఊబిలో ఉండి కూడా అన్ని కార్యక్రమాలు ఇచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది.